హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను Meeshoలో తీసుకున్న మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే మీకు చూపిస్తా. దీంట్లో ఒకటి నేను ఇది కంప్యూటర్ వర్క్ కూడా తీసుకున్నా. ఇది ఫస్ట్ టైం అనమాట నేను Meeshoలో తీసుకోవడం. కానీ సీరియస్గా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత మంచి వర్క్ వస్తుందని. ఇది ఈరోజు వచ్చిందనమాట. అయితే మొత్తము 3 వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి, 2 మగ్గం వర్క్, ఒకటి వచ్చేసి ఇది మన కంప్యూటర్ వర్క్ అనమాట. ఇవి నేను ప్రైజెస్ అవన్నీ కూడా మీకు డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయంటే, మూడు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఆపోజిట్లో తీసుకున్నాను అనమాట. ఇదేమో ఇది వచ్చేసి మనకి కొంచెం అంటే నెట్ ఫ్యాబ్రిక్లో లేదు నాకు అని చెప్పేసి నేను ఇలాగ తీసుకున్నా. చూడండి, ఇక్కడ మనకు నెట్ వస్తుంది అనమాట హ్యాండ్స్కి ఇలాగా. ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ డిజైన్ అనమాట. చూడండి ఎంత గ్రాండ్ వర్క్ అంటే సీరియస్గా. రీసెంట్గా నేను బయట చేయించా, అంటే నాకు కొన్ని వర్క్ బ్లౌజెస్ ఇందులో నేను సెర్చ్ చేశాను, నాకు కొన్ని కలర్స్ కావాలంటే అవి దొరకలే నాకు. బయటకు వెళ్ళి నేను వర్క్ చేయిస్తే నాకు ఇదే వర్క్కు నాకైతే బయట 2000 అయింది ఫ్రెండ్స్, ఒకటే ఒక బ్లౌజ్కి. కానీ దీనికి నాకు ఇది ఎంత, ఇది 650 are 700 ఏమో పడింది. ఎంత హెవీ వర్క్ వచ్చిందో చూడండి ఒకసారి, ఎంత హెవీగా ఉందంటే సూపర్ అంటే సూపర్గా చాలా నీట్గా ఉంది వర్క్ కూడా. చూడండి ఎక్కడ కూడా మనకు కొంచెం కానీ థ్రెడ్ ఊడిపోవడం కానీ లేదంటే వర్క్ కూడా ఎంత నీట్గా ఉందో. మధ్యలో వచ్చేసి ఇది మనకు ఇలాగా చెప్పాను కదా, ఇదిగో నెట్ వస్తుంది అనమాట ఇలాగా. ఇవి వచ్చేసి మనకి మిర్రర్సే. చూడండి చాలా బాగుంది వర్క్ అయితే, నాకు బాగా నచ్చింది. అంటే మనకి ఇంత తక్కువ ప్రైస్లో రావడం ఫస్ట్ నాకు అది నచ్చింది అనమాట మెయిన్గా. చూడండి ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ డిజైన్ అనమాట బ్లౌజ్కి ఇలా వస్తుంది. ఇవన్నీ వచ్చేసి మనకి ఈ మొత్తం గ్లాస్ బీడ్స్ ఉన్నాయి ఇవి. ఇవి మళ్ళీ మిర్రర్స్తో స్టోన్స్తో ఇవన్నీ చమ్కీలు ఇవన్నీ కూడా చాలా అంటే చాలా నీట్ వర్క్, నాకు బాగా నచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి మనకి నాకు 650 are 700 ఏమో పడింది. ఇంతవరకు దీన్ని ఇంకా స్టిచ్చింగ్ చేయించలేదు కాబట్టి మీకు కూడా వీటితో పాటు ఇది కూడా చూపిస్తున్నా. ఇది కూడా రీసెంట్గా చేసింది, ఒక 5 డేస్ బ్యాక్ ఏమో వచ్చింది అనుకుంటా. ఇంకా దీని ప్రైస్ చెప్తే మీరు అసలు నమ్మనే నమ్మరు ఫ్రెండ్స్, ఎందుకంటే అంత తక్కువ, చీప్ అండ్ బెస్ట్ అనుకోండి. అది కూడా నేను ఏంటంటే నాకు సింపుల్ వర్క్ కావాలి అని అనుకున్నా కాబట్టి నేను ఈ వర్క్ బ్లౌజ్ అయితే చూస్ చేసుకున్నాను అనమాట Meeshoలో. చూడండి ఇది హ్యాండ్స్కి, హ్యాండ్స్ వర్క్ అనమాట ఇది. ఇదేంటంటే ఆల్రెడీ ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ఆపోజిట్లో తీసుకున్నాను కదా, ఇదేమో మనకి మధ్యలో నెట్ కానీ లేకపోతే ఏ క్లాత్ లేకుండా ఇలాగ తీసుకుంటే బాగుంటుంది, ఇది కూడా కొంచెం మోడర్న్గా ఉంటుంది అనేసి నేనైతే ఇలాగ తీసుకున్నాను అనమాట. ఇదిగోండి ఇలా వస్తుంది మనకి హ్యాండ్స్కి. చూడండి ఇదిగోండి ఇలా వస్తుంది వర్క్ అనేది మనకి. దీన్ని స్టిచ్చింగ్ చేయించిన తర్వాత కూడా ఒకసారి పియర్ చేసినాక చూడండి ఎంత బాగుంటుందంటే, చూడండి ఇలా వచ్చిందనమాట హ్యాండ్స్ వర్క్ ఇది. ఇక బ్యాక్ సైడ్ వచ్చేసి అయితే ఇదిగోండి సింపుల్ వర్క్. నేను సింపుల్గానే కావాలనుకున్నా, ఎందుకంటే ఇంతవరకు నాకున్న బ్లౌజెస్ అన్నీ కూడా హెవీ వర్కే ఉన్నాయి అనమాట. నాకు తెలిసి నా దగ్గర ఉన్న సింపుల్ వర్క్ బ్లౌజ్ అయితే ఇదే, కానీ నాకు బాగా నచ్చింది. సింపుల్గానే చాలా బాగుంటాయి, బాగా అంటే బాగా నచ్చింది. చూడండి ఇది జస్ట్ మనకు back side design only one line ఇలాగా తీసుకొని మధ్యలో అయితే కొంచెం లావుగున్న బీడ్స్, ఇవి సైడ్కి వచ్చేసి ఇవి షుగర్ బీడ్స్ ఏమంటారు కదా అవన్నమాట. ఇంకా మధ్య మధ్యలో ఇలాగ వచ్చాయి అనమాట. ఇది బ్యాక్ సైడ్ డిజైన్ మనకి. ఇక రెండింటికి హ్యాండ్స్కి అయితే సేమ్ ఇలాగే ఇందాక చూపించినట్టుగా ఇవి రెండు హ్యాండ్స్కి ఇలాగ వచ్చినాయి. ఇదేమో ఫ్రంట్ పార్ట్ అనమాట. ఫ్రంట్కి కూడా ఒక లైన్ ఇలాగ తీసుకున్నారు.
ఇక దీని ప్రైస్ అయితే ఇంకా అసలు మీరు గెస్ కూడా చేయలేరు, అంత తక్కువ అనమాట. అంటే మనకి మగ్గం వర్క్ ఎక్కువ అంటారు కదా, ఇది సింపుల్ వర్క్ అయినప్పటికీ కూడా నాకు తెలిసి దీనికి బయట ఎంత కాదన్నా దీనికి కూడా ఒక 800 1000 ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ నేను వర్క్ చేయించాను కదా, ఒక 5-6 అలాగా బ్లౌజెస్కి అయితే నేను బయట కూడా వర్క్ చేయించాను. ఇంత సింపుల్ వర్క్ కూడా 1000 చెప్తారు వాళ్ళు. చూడండి ఎంత బాగుందంటే వర్క్, స్టిచ్చింగ్ కూడా బాగా నీట్గా, మనకంటే ఎక్కడైనా ఊడిపోతుందేమో అంటే తక్కువ ప్రైస్ పెట్టినాం కదా డౌట్ అయితే ఉంటుంది మనకి, కానీ అలా ఏం లేదు. చూడండి ఎంత స్ట్రాంగ్ ఉన్నాయో, బాగా గట్టిగా ఉన్నాయి అనమాట, నీట్గా స్టిచ్చింగ్ చేస్తున్నాయి ఇవి. ఇంకా దీని ప్రైస్ చెప్పేస్తున్నా 400 ఫ్రెండ్స్. 400 బిలోనే, 400 కూడా కాదు, 370 are 380 ఏమో పడింది. చూడండి ఎంత బాగుందో. 380లో ఈ వర్క్ అంటే అసలు నేను బయట క్లాత్కే ఇచ్చాను ఇది. ఈ క్లాత్ బయట తీసుకొని 200కి క్లాత్కి ఇచ్చాను నేను బయట. కానీ దీంట్లో 350 ఎంత 370 380లో నాకు వర్క్ ప్లస్ అంత క్లాత్ కూడా చాలా బాగుంది. మళ్ళీ మనం దీనికి క్లాత్ ఏమైనా బాగుండదేమో అలాంటివి అయితే ఏం లేవు, చాలా బాగుంది క్లాత్, మంచి క్లాత్లో స్టిచ్ చేసిస్తున్నారు అనమాట వాళ్ళు. ఇదన్నమాట మన సెకండ్ బ్లౌజ్. ఇక థర్డ్ బ్లౌజ్ చూసేద్దాం. ఈ సెకండ్ బ్లౌజ్కి అయితే నేను ఇదిగోండి ఈ శారీ మీదకి తీసుకున్నాను. ఈ గ్రీన్ కలర్ శారీ పైకి అయితే నేను ఈ సెకండ్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మీకు చూపించింది గ్రీన్ కలర్. నెక్స్ట్ ఇది రీసెంట్గా నేను దసరా పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు నాకు అమ్మ ఇచ్చింది అనమాట, తీసుకుందంట శారీ, నా కోసమే తీసుకుంది. ఎప్పుడంటే రాఖీ పండగకి నేను వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదు. అప్పుడే మాకు ఒక ఫంక్షన్ పడింది, పెళ్లి పడింది అనమాట మా మరిది వాళ్ళది. ఇంకా అక్కడికి వెళ్ళాను కాబట్టి నేను వెళ్ళలేదని చెప్పేసి దసరాకి వెళ్ళినాక అమ్మ ఇది ఇచ్చింది చూడండి, బాగుంది కదా sari. Baby pink and maroon combination, ఇది బార్డర్ అయితే ఇలాగ వస్తుంది. ఈ శారీ పైకి తీసుకున్నాను అనమాట ఈ మెరూన్ కలర్ బ్లౌజ్. అయితే ఇంతవరకు నేను కంప్యూటర్ వరకు నా దగ్గర రెండో ఏమో ఉన్నాయి. ఇది నేను ఆన్లైన్లో ఇది ఫస్ట్ టైం నేను తీసుకోవడం. ఎంత బాగా వస్తుంది అనుకోలే అసలు నేను, చాలా బాగా వచ్చింది. అంటే ఇంత నీట్గా ప్రాపర్గా ఇలా డిజైన్ చేస్తారని అనుకోలే. ఎక్కడైనా థ్రెడ్స్ అవుట్ అయిపోతాయేమో, ఇవి అంత బాగా చేయరేమో అంటే తక్కువ ప్రైజెస్లో తీసుకుంటే డౌట్స్ ఉంటాయి కదా మనకి. సేమ్ ఇదే వరకు బయట చేయిస్తే నేనైతే నాది ఒక పట్టు సారీ మీద చేయించాను. ఎంత అంటే 1500 పడింది ఫ్రెండ్స్. ఓన్లీ వర్క్ బ్లౌజ్కి సేమ్ ఇలాంటిదే, అంటే ఇలాగే హెవీగా చేయించాను అనమాట, హ్యాండ్స్కి కావచ్చు. ఇక బ్యాక్ సైడ్ అయితే ఇంత హెవీగా కూడా రాలేదు నాకు, ఓన్లీ ఈ ఒక్క లైన్ ఉంది కదా అంతవరకు వచ్చింది. అది నాకు 1500 పడింది. ఇది మీషోలో నాకు వచ్చేసి 355 రూపీస్ పడింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ వచ్చేసి మనకి కొంచెం డిజైన్ లాగా కట్ వర్క్ లాగా కూడా వచ్చింది చూడండి. ఇదనమాట హ్యాండ్స్కి ఇలా వచ్చింది. ఇంకా బ్యాక్ సైడ్ అయితే టోటల్గా ఒక బ్రైడల్ బ్లౌజ్ లాగా ఫుల్ వర్క్ వచ్చేసింది అనమాట. బ్యాక్ డిజైన్ మొత్తం కూడా చాలా హెవీగా వచ్చింది వర్క్ అయితే, చాలా బాగుంది. ఇక ఫ్రంట్ పార్ట్కి అయితే ఇదనమాట. ఇంకా బ్లౌజ్ కుట్టిన తర్వాత మనకి టోటల్గా బ్లౌజ్ మొత్తం వర్కే ఉంటుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు బ్రైడల్ బ్లౌజెస్ ఉంటాయి కదా, టోటల్గా వర్క్ వచ్చి అలా ఉంటుంది అనమాట. ఇది చూడండి, ఇది నాకు 350 రూపీస్కి పడింది. చాలా అంటే చాలా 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 బెస్ట్ ప్రైస్ ఇది. మీరు కూడా చూసి మీకు ఏ కలర్, మనకి ఇందులో ఆల్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలో అది చూస్ చేసుకొని, వర్క్ కూడా చాలా బాగుంది. నేను ఆల్రెడీ నాకు సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ కావాలని ఇలాగ తీసుకున్నా. నా బేబీ పింక్ శారీకి ఇదైతేనే బాగా మ్యాచ్ అవుతుంది, లైట్ కలర్ కాబట్టి.
అదనమాట. ఇవి నా 3 బ్లౌజెస్. దీంట్లో నేను చూపించిన ఈ 3 బ్లౌజెస్లో మీకు ఏ కలర్ నచ్చిందో, అంటే ఏ వర్క్ నచ్చిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నాకైతే 3 నచ్చినాయి, ఎందుకంటే ఆపోజిట్లో తీసుకున్నా కదా. పింక్ ఏమో నెట్ ఫ్యాబ్రిక్లో లేదని అది తీసుకున్నా. ఈ మనకి గ్రీన్ వచ్చేసి ఇది కొంచెం మోడర్న్గా ఉంటుంది, ఇలాగ తీసుకుంటా అని ఇలాగ తీసుకున్నా అనమాట నేను. ఇంకా ఇది వచ్చేసి కంప్యూటర్ వరకు ఎక్కువ బ్లౌజెస్ లేవు కదా, 1 or 2నే ఉన్నాయి. ఇది ఒకటి ఉంటే బాగుంటుంది అనేసి ఆన్లైన్లో ట్రై చేద్దాం ఈసారి ఎలా ఉంటుందో ఏంటో అనేసి నేనైతే చూసాను అనమాట. చాలా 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 నచ్చింది నాకు. చూడండి, మనం ఏమన్నా కలర్స్ మన శారీస్కి కలర్స్ బ్లౌజెస్ దొరకకపోతేనే బయట స్టిచ్చింగ్ చేయిస్తా. ఇంకా నేనైతే ఇవి అంత బాగా నచ్చినాయి నాకు దీంట్లో. చూడండి, చాలా బాగుంది వర్క్. మీకు ఈ 3 బ్లౌజెస్లో ఏ బ్లౌజ్ అయితే వర్క్ కానీ ఏ బ్లౌజ్ వర్క్ అయితే బాగా నచ్చిందో నాకు అది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 3 బ్లౌజెస్లో ఏది నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా వీడియోని కూడా పూర్తిగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియో కూడా లైక్ ఇవ్వండి. Bye bye.